బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియం వెలుపల జరిగిన తొక్కిసలాట్లో 11 మంది మరణించిన విషయం తెలిసిందే. గత ఏడాది కాలంలోనే భారతదేశంలో కనీసం 6 పెద్ద తొక్కిసలాట ఘటనలు జరిగాయి. ఈ ఘటనల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. మహాకుంభమేళాకు ప్రయాగరాజ్ వెళ్లే రైలు కోసం ఎదురు చూస్తున్న ప్రయాణికుల మధ్య న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఫిబ్రవరి 15న జరిగిన తొక్కిసలాట్లో 11 మంది మహిళలు, 5 చిన్నారులతో సహా కనీసం 18 మంది మరణించారు. ప్రయాగరాజ్లో జరిగిన మహాకుంభమేళాలో జనవరి 29న తెల్లవారుజామున జరిగిన తొక్కిసలాట్లో కనీసం 30 మంది మరణించగా మరో 60 మంది గాయపడ్డారు. మౌని అమావాస్య పవిత్ర దినాన అమృత్ స్నాన్ ఆచరించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో ఈ తొక్కిసలాట జరిగింది. ఉత్తర గోవాలోని షిర్గావ్లో వార్షిక లైరాయ్ దేవి జాతర సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో కనీసం 6 మరణించగా 50 మందికి పైగా గాయపడ్డారు. రాష్ట్ర రాజధాని పనాజీకి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రఖ్యాత శ్రీదేవి లైరాయ్ ఆలయం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో వైకుంఠ ద్వార సర్వదర్శనం టోకెన్ల పంపిణీ సందర్భంగా జనవరి 8న జరిగిన తొక్కిసలాట్లో 6 మరణించారు. తిరుపతిలోని విష్ణు నివాసంలో ఈ ఘటన జరిగింది. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో భోలే బాబాగా పేరొందిన నారాయణ్ సఖార్ హరి సత్సంగ్కు హాజరైన జనసందోహం మధ్య జరిగిన తొక్కిసలాట్లో 121 మంది మరణించారు. సత్సంగ్ నిర్వాహకులు 80,000 మందికి అనుమతి కోరగా 2,50,000 మందికి పైగా హాజరైనట్లు సమాచారం. అంచనాలకు మించి జనం తరలి రావడంతో ఈ ఘోర దుర్ఘటన జరిగింది. అయితే డిసెంబర్ 4న హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో Pushpa 2 the rule cinema premiere ప్రదర్శన ఘోర విషాదానికి దారితీసింది. సినిమా కథానాయకుడు అల్లు అర్జున్ను చూసేందుకు భారీ సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు. జనం ఒత్తిడికి థియేటర్ ప్రధాన గేటు కూలిపోయిందని పోలీసులు తెలిపారు. గుంపును అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేసినప్పటికీ తొక్కిసలాట జరిగి 35 ఏళ్ల మహిళ మరణించగా ఆమె 9 ఏళ్ల కుమారుడు గాయపడ్డాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.